Audio Jungle.
Welcome to A P T V ten news. Pulikanuma project నుండి పంట పొలాల్లోకి వెళ్లిన నీరు, చేతికొచ్చిన పంట నీట మునగడంతో కన్నీటి పర్యంతమవుతున్న రైతులు. వెంటనే తుంగభద్ర నది నుండి పులికనుమ ప్రాజెక్టుకు జరుగుతున్న పంపింగ్ బంద్ చేయాలి. ప్రభుత్వం నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. రెండెకరాల పొలం పులికనుమ ప్రాజెక్టు డెలివరీ కెనాల్ తూముకు ప్రభుత్వం తీసుకుంటున్నప్పటికీ ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వలేదంటున్న రైతు మహిళ. పులికనుమ బ్యాక్ వాటర్తో ముంపుకు గురవుతున్న పంటలు, అధికారుల పర్యవేక్షణ లోపమే తమకు శాపమైందన్న రైతన్నలు. కర్నూలు జిల్లా కోసిగి సమీపంలోని పులికనుమ ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల తమ పంటలు ప్రతి సంవత్సరం ముంపుకు గురవుతున్నాయని, ఈ సంవత్సరం కూడా చేతికొచ్చిన పంటలు దాదాపు పది ఎకరాల మేర పంటలు వేరుశెనగ, ఉల్లి, సజ్జలు, కందులు, పత్తి పంటలు ముంపునకు గురైనట్లు కోసిగి రైతులు కామలదొడ్డి వీరారెడ్డి, ఈరమ్మ, మలిగేని కోసిగయ్య తదితర రైతులు ఆరోపిస్తున్నారు. ప్రతి సంవత్సరం పులికనుమ బ్యాక్ వాటర్ రావడం వల్ల చేతికొచ్చిన పంటలు ముంపునకు గురై కుళ్లిపోయి లక్షల రూపాయలు నష్టపోతున్నట్లు వారు వాపోయారు. ఇప్పటికే పంటలపై బ్యాంకులో తీసుకున్న రుణాలు కూడా తీర్చలేక వడ్డీలు మాత్రమే కడుతున్నట్లు తెలిపారు. అధికారులు సకాలంలో పర్యవేక్షించి పులికనుమ ప్రాజెక్టు నీటి సామర్థ్యంను పరిశీలిస్తే తమ పంటలు ముంపుకు గురికావని వారన్నారు. ఇంకా రెండు రోజులు పులికనుమ ప్రాజెక్టులోకి తుంగభద్ర నది నుండి పంపింగ్ జరిగితే మరో ఇరవై ఎకరాలు ముంపుకు గురయ్యే అవకాశం ఉందన్నారు. కనుక అధికారులు స్పందించి పులికనుమ ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల ముంపుకు గురైన పంటలను పరిశీలించి ప్రభుత్వం తరపున నష్టపరిహారం అందించి ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
మూగోడు సార్ ఈడంటే ఈ పిల్లోడు మూగోడు, మాటలు రావు. ఎట్లు బతికేది? మాటలు వచ్చిన వాళ్ళు పిండాలు చేసుకుంటారా, గడ్డకి ఎక్కిపోతారా? మాటలు రాకుండా బతికేది నన్ను ఎట్లు బతకాలి సార్? ఇందు నుండి ఇటు వరకు చూడు సార్, నాలుగు ఎక నాలుగు ఎకరాలు ఇది. నాలుగు ఎకరాలన్నా రెండు ఎకరాలు కాలువకా దోకిండ్రి. దోగినా ఇప్పుడు రెండు ఎకరాలు ఉన్నా రెండు ఎకరాలు నీళ్ళకు మునిగిపోతుందా? అప్పుడు దోగిన రెండు ఎకరాలకు అసలు రూపాయి డబ్బులు ఇవ్వలేదు సార్ మాకు వాళ్ళు. నీది పొయ్యలేదులే అమ్మ అక్కడ, ఇది ఇంత భూమి నీకు మిగులుతుందా, నువ్వు బాగా పంట పండించుకొని తినొచ్చని చెప్పి ఇప్పుడు ఈ పరిస్థితికి పెట్టారు సార్ మాకు వాళ్ళు. ఒక రూపాయి కూడా ఇచ్చలేడు మాకు. నాలుగు రెండు ఎకరాలు దోక్కొని పోయినా కాలువకి పోతే పోయలే, అది ఇంత ఇది మిగులుతుందా తినకంటుండ్రు మీరు అని చెప్పి మమ్మల్ని అప్పుడు ఆ మోసం చేశారు. ఇప్పుడు ఈ నీళ్ళు నింపి ఈ మోసం చేస్తారు సార్. ఏం బతికేది మమ్మల్ని?
సార్ అది కూడా తీయండి సార్, అది కూడా పోతుంది ఇది కూడా.
అసలు ఈ గుడ్లు చూసా ఊక కొడుకు భూములు తినబుద్ధి కాదు మాకు. మూగోడు సార్ ఈడంటే ఈ పిల్లోడు మూగోడు, మాటలు రావు. ఎట్లా బతికేది? మాటలు వచ్చిన వాళ్ళు పిండాలు చేసుకుంటారా, గడ్డకి ఎక్కిపోతారా? మాటలు లేకుండా నన్ను బతికేది, నన్ను ఎట్లా బతకాలి సార్? సంవత్సరాల నుండి ఇదే పరిస్థితే ఉండదు మరి.
అప్పుడు దొంగనప్పుడు అడిగినా కానీ సార్ మాకు
నాలుగు లక్షలు బాగా దీని మీదే అయ్యింది సార్ మాకు. ఇప్పుడు మేము బతికేది ఎట్లా బతకాలా?
బ్యాంక్లో లోన్ కానీ తెచ్చినాం సార్ ఇదే చేను నుండి.
నాలుగు సంవత్సరాలు ఇప్పుడు కాదు, పదిహేను దినాలు ఇరవై దినాలు ఉంటారు. రెండు లక్షల పంట నాకు ఇది.
రెండు లక్షలు సార్ చేతికి వచ్చింది సార్.
రెండు లక్షల పంట నాశనం అయితే మేము ఏం చేయాలా?
ఒక పదహైదు రోజులు ఉంటే ఇంక పీకేసేయండి సార్. ఇది
అంత ఎప్పటికి ఇట్లా మునిగిపోకుండా ఉంటే ఇది భూమి గవర్నమెంట్ లాగా వాళ్ళే చెరువుగా కొనమని సార్, మాకు అవసరం లేదు.
దీని ఉంటే ఇంక మేము ఎట్లా బతకాలి సార్? మాకు దీంతో తప్పితే అదే మాకు ఏం లేదు సార్. అంతే వాళ్ళే తీసుకున్నాను, మాకు డబ్బులు వస్తే చాలు సార్.
వాళ్ళే తీసుకుని మన ఇది మాకు వద్దే వద్దు ఈ భూమి అసలు. సంవత్సరం సంవత్సరం ఇటు వరకు మేము బాధపడేక మాకు కాదయ్యా, కాదు.
యాడ ఇట్లే
ఈ భూమితో ఇట్లా వనవాసం చేసాక సార్ మాకు ఈ పరిస్థితి వద్దు. మాకు ఎట్లా రేటు కనుక్కొని ఈ పరిస్థితి వస్తే ఎవడు ఊకుండు మాకోటి.
మీకు
మాకు ఏటా ఒకటిన్నర లక్ష రెండు లక్షల వరకు నా లాస్ అవుతుంది నాలుగు నాలుగు ఎకరాలకి.
రెండు లక్షలు దాకా సార్.
అసలు.
ఈ చెరువు నీళ్ళు వచ్చి లాస్ అవుతామయ్యా. ఏంటికి లాస్ అవుతామంటే ఏంటికి అవుతాం మమ్మ లాస్? ఈ భూమి పంట పండితే మాకు కొడుకు తినేకి కదా మా తెల్లి పిల్ల బతికేది మమ్మ. అసలు మా భూమి ఇంకెక్కడా లేదు ఇది ఇడిసే. అప్పుడు సారాల మీద పోయలేదని చెప్పిరి. ఇప్పుడు మరి అట్లా మునుగుతారు కదా, ఏంటికి మునుగుతారు మా చేను? వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆట వరకు కొనారు, ఆట వరకే నీళ్ళు పెట్టుకుని వెళ్తారు. ఎక్కువ మా భూమిలోకి దాగకూడదు నీళ్ళు, డబ్బులు ఇచ్చలేరు కదా, మా భూమిలోకి దాగకూడదు.
ఒకళ్ళు పెడతామంటే మాకు డబ్బులు ఇవ్వాలి
మాకు ఇట్లా నీళ్ళు వస్తామంటే మాకు డబ్బులు వసూలు చేయాలి నాలుగు ఎకరాలకి. మాకు కంపల్సరీ డబ్బులు వసూలు చేయాలి చూడు సార్. మరి డబ్బులు ఇచ్చే తీరాలి మాకు.
డబ్బులు.
లేదు మీ భూమిలోకి నీళ్ళు రావంటే మాకు డబ్బులు ఇచ్చే అవసరం లేదు, లేదంటే మాకు డబ్బులు ఇవ్వాలి.
నీళ్ళ
గవర్నమెంట్ నీళ్ళను మునిగిన పంటకు మాకు డబ్బులు ఇవ్వాలి సారు. నాలుగు ఎకరాలకు వచ్చి ఒక రెండు లక్షల దాకా అయింటుంది మనం పెట్టిన పెట్టుబడి. అంతవరకన్నా ఇవ్వాలి సార్ మాకే. ఈ పంట వరకన్నా ఇవ్వాలి మాకే. నష్టపరిహారం అనేదన్నా అది వాళ్ళు ఇవ్వాలి మాకు సారు.
ప్రతి ఒక్క సంవత్సరం ఇట్లా.
ఇటు ప్రతి ఒక్క సంవత్సరం నాలుగు సంవత్సరాలు ఇందుకే మమ్మల్ని నష్టపోయాకే నాలుగు లక్షలు బాకీ మోసాము. ఈ నాలుగు ఎకరాల్లోనే నాలుగు లక్షలు బాకీ మోస్తే మమ్మల్ని ఎట్లు బతికేది సారు?